హాయ్ అండి. ఓవెన్ లేకుండా, ఎగ్స్ వేయకుండా స్పాంజీ లాగా ఉండే కూల్ కేకునైతే ఇంట్లోనే తయారు చేశానండి. తక్కువ ఖర్చుతోని, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కేకునైతే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ టైము కేకుని ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. స్పాంజీ చక్కగా ప్లఫీ ప్లఫీగా ఉంటుందండి ఈ కేక్ అయితే. ఎలా తయారు చేశానో చూద్దాము. ముందుగా నేను ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి. అదే కప్పుతోనే ముప్పావు కప్పు షుగర్ని అయితే పౌడర్ లాగా పట్టయితే వేశానండి. కొద్దిగా కుకింగ్ సోడాని కూడా వేశాను. అలానే కొద్దిగా బేకింగ్ పౌడర్ని కూడా వేశాను. ఇప్పుడు కొంచెము సాల్ట్ను కూడా వేశానండి. సాల్ట్ వేయడం వల్ల స్వీట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా వెనీలా ఎసెన్స్ను కూడా వేశాను. ఒకసారి అయితే ఇలా కలుపుకుందామండి అన్నీ కలిసేలాగా. ఇప్పుడు ఇవి కాచి చల్లార్చిన పాలండి. ఇవి కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాము. ఈ పిండి ఇలా బాగా కలపడం వల్ల మనకి కేక్ అనేది ప్లఫీ ప్లఫీగా వస్తుందండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి పిండినైతే. మళ్ళీ ఇంక కొంచెం అయితే పాలు అయితే వేసానండి. మరీ ఎక్కువగా పాలు వేసుకుంటే మనకి పిండి అనేది జారుగా అయిపోతుంది. అందుకే చూసుకుంటూ వేసుకోవాలండి పాలు. ఇలా బాగా అయితే కలపాలండి పిండినైతే. ఇప్పుడు కొంచెము నెయ్యిని కూడా వేస్తున్నానండి. ఈ నెయ్యి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా అయితే కలుపుకోవాలండి ఈ పిండిని. ఇలా బాగా కలిపిన తర్వాత నేనైతే కేక్ బౌల్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మైదా పిండిని అయితే చల్లానండి. ఆ ఎక్స్ట్రా ఉన్న మైదా పిండిని తీసేసాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ పెట్టుకున్న ఈ పిండిని అయితే ఈ కేక్ బౌల్లోనైతే వేసుకుందామండి. ఈ కేక్ బౌల్లో వేసుకొని మనం ట్యాప్ చేసుకోవాలి, ఎయిర్ గ్యాప్స్ అనేవి రాకుండా. ఈ ట్యాప్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ని అయితే పెట్టుకోవాలండి. ఆ కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఆ కుక్కర్లో స్టాండ్ని పెట్టుకోవాలండి. ఇలా స్టాండ్ని పెట్టుకున్న తర్వాత మనం ఈ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కేక్ బౌల్ని పెట్టేసుకొని ఈ కుక్కర్ మీద మూత పెట్టేసుకొని ఒక బౌల్లోనైతే వాటర్ పోసేసుకొని అయితే ఇలా పెట్టుకోవాలండి. మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 30 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కేక్ని అయితే ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇలా నేను విప్పింగ్ క్రీమ్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ విప్పింగ్ క్రీము ఒక కప్పుతోనైతే నేను తీసుకున్నానండి. కొద్దిగా అయితే వేస్తున్నాను. ఈ విప్పింగ్ క్రీమ్ అయితే ఒక 10 నిమిషాలు అయితే మనం బీట్ చేసుకోవాలండి హ్యాండ్ మిక్సర్తోనైతే. ఇందులో కొద్దిగా షుగర్ పౌడర్ని కూడా వేస్తున్నానండి. షుగర్ పౌడర్ని వేసుకొని మనం ఇలా ఈ క్రీమ్ని అయితే బీట్ చేసుకోవాలి.
మనకు 10 మినిట్స్ అయితే ఈజీగా పడుతుందండి ఈ క్రీమ్ని అయితే బీట్ చేయడానికి. ఈ విప్పింగ్ క్రీమ్ అయితే ఇలా రెడీ అవ్వాలండి మనకి. ఈ విధంగా రెడీ కావాలి. బౌల్ ఇలా అంటే కింద పడకుండా ఉండాలండి ఈ క్రీమ్ అనేది. ఇప్పుడు మనం కేకును చూద్దాము, మూత తీసి చూద్దామండి. టూత్ పిక్తోనే మనం ఇలా చూసుకుంటే ఆ టూత్ పిక్కి అయితే పిండి అనేది అంటకూడదండి. అప్పుడే మనకి కేక్ అనేది రెడీ అయినట్లు. కేక్ రెడీ అయిపోయింది, చల్లారనిద్దామండి. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్కి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న విప్పింగ్ క్రీమ్ని అయితే కొంచెం అప్లై చేశానండి. ఆ తర్వాత ఈ కేకును అయితే ఇలా 3 లేయర్స్ లాగా కట్ చేశానండి. ఆ కేకుకి పైన కింద సైడ్కి ఆ లేయర్లు మొత్తం కట్ చేశానండి. ఆ తర్వాత ఇలా 3 లేయర్స్ కింద అయితే కట్ చేశాను. ఇలా ఒక లేయర్ మీద అయితే నేను షుగర్ సిరప్ని అయితే వేస్తున్నానండి. కొద్దిగా షుగర్ని వాటర్లో వేసుకొని కరగబెట్టానండి. ఆ షుగరు సిరప్ని అయితే ఆ కేకు దాని మీద అయితే అప్లై చేసుకుందాము. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా విప్పింగ్ క్రీము, దాన్ని అయితే నేను ఇలా సాల్ట్ ప్యాకెట్లోనైతే వేసి ఇలా అయితే నేను డెకరేషన్ అయితే చేస్తున్నానండి. ఆ సాల్ట్ ప్యాకెట్ని కొంచెం చివరలో కత్తెరతోనైతే కట్ చేశానండి. దోశలు వేసుకుంటాం కదా, ఆ గరిటెతోనైతే ఈ క్రీమ్ని అయితే అప్లై చేస్తున్నానండి. చాకుతో చేస్తే అంత సరిగా రాదు మనకి, అందుకే నేను ఇలా గరిటెతోనైతే చేస్తున్నానండి. ఇలా 1 by 1 మనం లేయర్లు అనేవి పెట్టుకుంటూ షుగర్ సిరప్ని ఇలా పైనుంచి మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ క్రీమ్ని అయితే మనం ఈ లేయర్లకి అప్లై చేసుకుంటూ ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కేక్ అయితే చాలా అంటే చాలా ప్లఫీగా టేస్టీగా అయితే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చక్కగా చల్ల చల్లగా బాగుంటుందండి. స్వీట్గా చక్కగా చల్లగా కమ్మగా అయితే ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయలేదండి నేనైతే. ఓరియో బిస్కెట్ ఉంటుంది కదా అండి, 10 రూపీస్ ప్యాకెట్, అది నేను మిక్సీలో వేసి పౌడర్ పట్టానండి. ఆ పౌడర్ని ఇలా డెకరేషన్ లాగా చల్లుతున్నాను. ఆ బిస్కెట్ కూడా బాగుంటుంది కదా అండి, డెకరేషన్కి బాగుంటుంది, తింటే కూడా బాగుంటుందండి. మొత్తం ఇలా అయితే చల్లేసానండి. చూడండి, డిసెంబర్ 31కి అయితే చక్కగా ఇలాంటి కేకుని మన ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే మాత్రం భలే హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎంతో సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందామండి. Thank you అండి. Bye bye.